మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహనరంగ జయంతి సందర్భంగా వాంబే కాలనీలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. తెలుగు యువత అధ్యక్షుడు కంచి ధనశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా కార్పొరేషన్ పాఠశాల విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ జరిగిందని వెల్లడించారు. పేదల పక్షపాతిగా తుది శ్వాస వరకు పోరాడిన పిఎం రంగా పాలకులందరికీ మార్గదర్శకంగా నిలిచారని అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 60వ డివిజన్ పరిధిలో తెలుగు యువత అధ్యక్షుడు కంచి ధనశేఖర్ ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహనరంగా 77వ జయంతి కార్యక్రమాలను ఘనంగా జరిగాయి. స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఈ కార్యక్రమానికి హాజరై వాంబే కాలనీ ఎలిమెంటరీ పాఠశాల సమీపాన గల విఎం రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో భాగంగా కేక్ను కట్ చేశారు. అనంతరం స్కూల్ విద్యార్థులకు నోట్ బుక్స్ ను, స్కూల్ స్టేషనరీని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన విఎం రంగా జయంతి సందర్భంగా వాడవాడల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా నిలిచిన విఎం రంగా అనుచరునిగా ఆయన అడుగుజాడల్లో పయనిస్తున్నట్లుగా వెల్లడించారు. తెలుగు యువత అధ్యక్షుడు కంచి ధనశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీతో సహా మహిళలకు చీరలను కూడా పంపిణీ చేసినట్లుగా వెల్లడించారు.
ఈరోజు విజయవాడ మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి కార్యక్రమాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో వాడవాడలా ఆయన పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ మహానుభావుడి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేటట్టు, బలహీన పేద వర్గాలు, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి అండగా ఉండేటట్టుగా ఈరోజు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా వంగవీటి మోహన్ రంగ గారి అనుచరుడిగా పనిచేస్తూ ఉన్నామని గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం.
ఈరోజు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా వాంబే కాలనీ హై స్కూల్ దగ్గర రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి శ్రీ బోండా ఉమా గారు నివాళులు అర్పించారు. అదేవిధంగా ఇక్కడున్న వాంబే కాలనీ ఎలిమెంటరీ స్కూల్ పిల్లలందరికీ కూడా బుక్స్, ప్యాడ్స్, అలాగే పెన్నులు పంపిణీ చేయడం బోండా ఉమా గారి చేతుల మీదుగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలు అందరూ కూడా ఏ రాజకీయ నాయకుడైనా సరే ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ.